Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని ప్రభు అయిన యేసుక్రీస్తుకి ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరం ఆగస్టు నెల మొదటి దినమున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము 21వ అధ్యాయము 20వ వచనంలో ఇలా వ్రాయబడింది: విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును. అవును, జ్ఞానము వివేకము కలిగిన వారు తన జీవితాలకు అవసరమైన వాటిని కలిగి ఉంటారు. బుద్ధిహీనులు తమకు కలిగినదంతా నిష్ఫలమైన వాటిపై ఖర్చు చేస్తారు. ఈ రోజుల్లో మనుషులు ఎలా ఉన్నారంటే, అవసరం లేకపోయినా డబ్బులున్నాయి కదా అని లేని వారికి రుణాలు ఇస్తున్నారు అని తెలిసి వాటిని తీసుకుని అవివేకముగా ఖర్చు చేసి కష్టాల పాలవుతున్నారు. ఆదాయాన్ని మించి ఖర్చు చేసి ఇబ్బందులు పడుట కంటే సామాన్య జీవిత విధానాన్ని అనుసరించి నడుచుకుంటే వారికి ఏమీ కొదువ ఉండదు. వారి ఇల్లు సమృద్ధితో ఉంటుంది. అలాంటి వారిపై దేవుని దయ ఉంటుంది. వారిని చూసి దేవుడు ఆనందిస్తాడు. నా బిడ్డలు నేను చెప్పిన రీతిగా నడుస్తున్నారు కదా అని ఆయన ఆనందిస్తూ ఉంటారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.